హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా మన వీడియో ఏంటి అనేసి. ఈరోజు మన వీడియోలో మా మ్యారేజ్ ఆల్బమ్ అయితే మా ఫొటోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. నేను కూడా చాలా రోజుల నుంచి మా మ్యారేజ్ ఆల్బమ్ అయితే వీడియోలో షేర్ చేద్దాము, మా ఫొటోస్ అన్నీ కూడా మీకు కూడా చూపిద్దామనేసి అనుకుంటున్నాను. కానీ లాస్ట్ వీడియోలో ఒక మాట అన్నాను కదండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అడగండి, మా మ్యారేజ్ ఫోటోలు చూపిస్తాను అనేసి. ఇంకా కొంతమంది అయితే చూపించి సీత అనేసి అడిగారు. మీకోసమే నెక్స్ట్ వీడియోలో వెంటనే మా మ్యారేజ్ ఆల్బమ్ అయితే చూపిస్తున్నానండి. మా మ్యారేజ్ అయితే టూ థౌజండ్ థర్టీన్లో అయిందండి. పన్నెండు సంవత్సరాలు పూర్తయిపోయి పదమూడో సంవత్సరం జరుగుతుంది. ఇంకా అప్పటికి నా ఏజ్ ఎంత, మా మ్యారేజ్కి ఆ స్టోరీ ఏంటి, మా రిలేషన్ ఏంటి, ఇంకా అప్పట్లో మేము ఎలా ఉన్నాము అనేదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో చూస్తున్న మీ అందరూ మాత్రం మర్చిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేశారంటే మీతో పాటుగా ఇంకొక నలుగురు ఈ వీడియో చూసే అవకాశం ఉంటుందండి. అంటే వీడియో ఎక్కువ రీచ్ ఉంటుంది, ఎక్కువ లైక్లు వస్తాయని. అందుకని మర్చిపోకుండా అందరూ ఒక చిన్న లైక్ చేశారంటే ఈ వీడియో చేసినందుకు నాకు కూడా ఆనందంగా ఉంటుందండి. అంటే వీడియోని ఇంతమంది చూసారా అనేసి నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. అందుకని మర్చిపోకుండా అందరూ ఒక చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియోలోనూ నేను ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి అనేసి అడుగుతాను కదా, ఈ వీడియోలో మాత్రం కామెంట్ కూడా చేయండి అనేసి అడుగుతున్నానండి. ఎందుకంటే ఈ ఫొటోస్లో, మా మ్యారేజ్ ఫొటోస్లో ఫొటోస్ ఎలా ఉన్నాయి, మీకు ఏ పిక్ నచ్చింది, మా మ్యారేజ్ ఫొటోస్లో నేను బాగున్నానా, మా ఆయన బాగున్నారా అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. మీ అందరి కామెంట్స్ ఇంకా ఎక్కువ లైక్స్ వచ్చినాయంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఫొటోస్ అన్నీ చూపిస్తూ మా చుట్టాలందరినీ కూడా వీళ్ళు మా రిలేషన్ ఏంటి అనేది ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశానంటే మీ అందరికి కూడా బోర్ కొట్టేస్తుంది కదండి. అందుకని నాకు తోచిన మ్యారేజ్ గురించి నేను చెప్పాలనుకున్న కొన్ని మాటల్ని చెప్తూ అక్కడక్కడ మ్యూజిక్ కూడా యాడ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. మీరు మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే అసలు మర్చిపోకుండా వీడియో చేయండి. ఇంక ఇప్పుడు మా ఫొటోస్ అన్నీ కూడా ఓ దాని తర్వాత ఒకటి చూపించేస్తాను. ఇక్కడ నుంచి ఫొటోస్ అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తానండి. మ్యూజిక్ పెట్టేద్దాం అనేసి అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో నాకైతే మనసు ఒప్పట్లేదు, నేనే మాట్లాడేస్తున్నాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆల్బమ్ ఫస్ట్లోనే ఈ స్టిల్ అయితే ఉంటుందండి, బొల్లవారి పెళ్లి పుస్తకం. మా ఇంటి పేరు బొల్ల అండి. ఇంకా ఫస్ట్ స్టిల్ అయితే అది. పెళ్ళైన కొన్ని రోజులకి మళ్ళీ స్టిల్స్ తీస్తారు కదా, ఆ స్టిల్స్ అండి ఇవి.
ఈ ఆల్బంలో ఉన్న ప్రతి స్టిల్లు కూడా, ప్రతి పిక్ కూడా నా ఫేవరెట్ అండి. మరి మా ఫొటోసు మేమున్నాం అందులో కాబట్టి నాకు ఇష్టమవుతుందో, లేదంటే నిజంగానే ఈ స్టిల్స్ అన్నీ బాగున్నాయో లేదో నాకు అర్థం కాదు కానండి. మా ఫొటోస్ కాబట్టి నాకే అంత అలా నచ్చేస్తున్నాయో, లేదంటే స్టిల్స్ బాగున్నాయి మీకు కూడా నచ్చాయి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలా స్టిల్స్ అండి. ఆ తర్వాత ఏమో పెళ్లి కొడుకుని చేసినప్పుడు ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా మావయ్యని పెళ్లి కొడుకుని చేసినప్పుడు మా ఇంట్లో మా చుట్టాలందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి పెళ్ళయ్యేంత వరకు ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు మా రిలేషన్ ఏంటో కూడా చెప్తానండి. అమ్మకి సొంత తమ్ముడే మా ఆయన. మేనమామని ఇచ్చే నాకు చేశారండి. అమ్మమ్మ గారి ఇల్లే అత్తవారిల్లు నాకు. అమ్మమ్మ తాతయ్యే అత్తయ్య మామయ్యను. ఇంకా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇల్లే కాబట్టి పెళ్ళై ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు అంత కొత్తగా ఏమీ లేదు. చుట్టుపక్కల వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా అందరినీ చిన్నప్పటి నుంచి చూసిందే కదా, అంత కొత్తగా ఏమి ఉండేది కాదు. ఇంకా బయట వాళ్ళైతే అంటే బయటికి ఇచ్చి చేస్తే కనుక వెళ్ళిన వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవ్వడానికి టైం పడుతుందంటండి. నాకైతే అవన్నీ తెలీదు. ఇంకా వెళ్ళిన తర్వాత కొంతమందికి అక్కడున్న మనుషులు కొత్తగా ఉంటారు, చాలా కొత్తగా అనిపిస్తుందంట. ఎంత అమ్మమ్మ గారి ఇల్లు అయినా కానీ పెళ్ళై వచ్చిన తర్వాత చాలా బెంగగా ఉండేదండి. నాకు మా ఇల్లు అంటే చాలా ఇష్టం. అక్కడ మా ఇల్లు అయినా మా వాళ్ళైనా చాలా ఇష్టం నాకు. ఒకసారి వాళ్ళందరినీ వదిలేసి ఇక్కడే ఉంటాము, ఇంకా అప్పుడు అప్పుడప్పుడే అక్కడికి వెళ్ళొస్తాము అనేసి ఇదంతా గుర్తొచ్చేసరికి నాకు కూడా చాలా బెంగానే అనిపించేది. నాకేంటంటే చాలామందికి చిన్నప్పటి నుంచి అమ్మమ్మ గారి ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోవాలా అని చూస్తారు కదా కొంతమంది. కానీ నాకేంటంటే చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడం అంటే అంత ఇష్టం ఉండేది కాదు. అక్కడ మా ఊర్లో మా పెద్దమ్మ వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు అక్కడే ఎక్కువగా ఉండేదాన్ని నేను. ఎప్పుడన్నా సెలవులు ఇచ్చేటప్పుడు మా అమ్మ గోల పడలేకే వచ్చేదాన్ని. కానీ ఇక్కడికి రావడం అంటే నాకు అప్పట్లో కూడా చిన్నపిల్లప్పుడు కూడా అంత ఇష్టం ఉండేది కాదు. ముందు ఫోటోలన్నీనేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా మావయ్యని పెళ్లి కొడుకుని చేసినవి. ఇంకా తర్వాత ఇవేమో మా ఇంటి దగ్గర నన్ను పెళ్లి కూతురుని చేసిన ఫొటోస్ అండి ఇవన్నీ. అక్కడ మా చుట్టుపక్కల వాళ్ళు, అక్కడ మా నాన్న తరపు వాళ్ళందరూనేమో ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఈ అమ్మాయిని చూడండి, మీరు గుర్తుపట్టారో లేదో. శివమణిని మా వీ నా వీడియోస్లో చూపిస్తున్నాను కదా, శివమణి చిన్నప్పుడు. మా అన్నయ్య పెద్ద అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలే, చిన్న అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలే అన్నాను కదా, వాళ్ళ నలుగురును. ఇంకా ఫొటోస్ చూస్తుంటే భలే నవ్వు వస్తుందండి. నాకు సిక్స్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయిపోయిందండి. పదహారు సంవత్సరాలకే పెళ్ళి అయిపోయింది. ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి పిల్లలిద్దరు పుట్టేశారు. ఎయిటీన్ ఇయర్స్ వచ్చేటప్పటికేమో పెద్దోడు పుట్టాడు, ట్వంటీ వచ్చేటికేమో చిన్నోడు పుట్టేశాడు. ఇద్దరికి two years gap. Twenty years వచ్చేటప్పటికి ఇద్దరు పిల్లలు పుట్టేశారండి నాకు. ఇంత ఎర్లీగా మ్యారేజ్ ఎందుకు అయిపోయింది సీత అనేసి అంటారేమో, మేనమామే కదండి. ఇంట్లో దగ్గర వాళ్ళు ఉన్నారంటే అలా తొందరగానే అయిపోతాయి పల్లెటూరుల్లోనూ.
పల్లెటూరులో అయినా కానీ కొంతమంది ఈ రోజుల్లో అయితే ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాతే చేస్తున్నారు. కానీ ఇంట్లో మాకు మేనమామ ఉండడం వల్ల తొందరగా పెళ్ళైతే అయిపోయింది నాకు. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే మా చిన్నప్పుడే మా నాన్న చనిపోయారండి. నాకేమో సిక్స్ ఇయర్స్, తమ్ముడికేమో త్రీ ఇయర్స్ ఉంటాయి. మేమంతా చిన్నపిల్లలప్పుడే నాన్న చనిపోయారండి. ఇంకా తర్వాత నేనేమో అమ్మ దగ్గర ఉండేదాన్ని, తమ్ముడేమో మా అమ్మమ్మ దగ్గర ఉండేవాడు. తమ్ముడైతే చిన్నప్పటి నుంచి అమ్మమ్మ దగ్గరే పెరిగాడు. ఇంకేంటంటే బయటికి ఇచ్చి చేస్తే ఎలా ఉంటారా ఏంటని భయం కదా. ఇంట్లోనే తమ్ముడు ఉన్నాడు కదా, తమ్ముడికి ఇచ్చి చేస్తే నా పుట్టింట్లోనే మా అమ్మ నాన్న దగ్గర తమ్ముడి దగ్గరే నా కూతురు ఉంది కదా అనేసి అమ్మకు కూడా అనిపిస్తుంది కదా. ఇంకా మా తమ్ముడికి ఇచ్చే చేయాలనేసి అనుకుంది. ఇంకా అలా మా మ్యారేజ్ అయితే అయిపోయిందండి. నేను పుట్టక ముందే అనేసుకున్నారంటండి మాది. పుట్టిన తర్వాత కాదు, పుట్టక ముందే మా అక్కకి మా పెద్ద అక్కకి ఆ అమ్మాయి పుడుతుంది, ఆ అమ్మాయి పుట్టిన తర్వాత నేను చేసుకుంటాననేసి అనేవాడు అంట మా మావయ్య చిన్నప్పుడు. దేవుడు కూడా అలానే నిర్ణయించినట్టున్నాడండి, అలానే జరిగింది. నాకు మా మావయ్యకి ఇద్దరికి లెవెన్ ఇయర్స్ గ్యాప్ ఉంటుందండి. నేను పెళ్ళయిన తర్వాత మళ్ళీ మా మావయ్య సౌదీ వెళ్ళిపోయారు. తర్వాతే నాకు ఇంటర్ కంప్లీట్ అయ్యింది. ప్రైవేట్గా కట్టి ఇంటర్ కంప్లీట్ చేశాను. పల్లెటూరులో ఇంచుమించుగా చాలామంది తొందరగానే పెళ్ళిళ్ళు చేసేస్తారండి. కానీ ఏ వయసులో జరగవలసిన అందం ఆ వయసులో జరగాలంటారు చూసారా, ఆ మాట మాత్రం నిజమండి. అంటే మరీ పదహారు సంవత్సరాలకే కాకపోయినా ఒక ఇరవై సంవత్సరాలు వచ్చేసరికైనా మ్యారేజ్ అయిందంటే వాళ్ళ ముఖంలో ఆ కళ అనేది వేరుగా ఉంటుంది. ఈ రోజుల్లో అయితే పసుపు కొట్టేటప్పుడు రోలుకి కానివ్వండి, కాలుగోలు తీసేటప్పుడు రోకళ్ళకి, ఇంకా ఈ కుండలకి అన్నిటికీ కూడా పువ్వులతో డెకరేషన్ చేసేస్తున్నారు. కానీ అప్పట్లో అంత అలా ఏముండేవి కాదు కదా, చాలా సింపుల్గా ఉండేవి. ఇప్పుడైతే మంచి మంచిగా డెకరేషన్ చేస్తున్నారండి. ఇప్పటి వరకు చూసిన ఫొటోస్ అన్నీ కూడా పెళ్లి రోజు ఉదయం మా సైడ్ అయితే తిలికెలిగించుకోవడం అనేసి ఉంటుందండి. ఇంటి పేరట ఉన్న వాళ్ళందరూ వచ్చి చేసుకుంటారు. ఆ తర్వాత పాటం తల్లి గుడి దగ్గరికి వెళ్ళడం, బోనం పోసుకోవడం అవన్నీ కూడా ముందు ఫొటోస్లో చూశారు కదా. ఇప్పుడైతే అదే రోజు సాయంత్రం మా పెళ్ళైతే నిడదవోలులో ఉన్న, అంటే వెస్ట్ గోదావరి నిడదవోలులో ఉన్న సత్యనారాయణ స్వామి గుడిలో జరిగిందండి. మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నిడదవోలులో ఉన్న సత్యనారాయణ స్వామి గుడిలోనే పెళ్లి చేస్తారండి. అదొక ఆనమ కింద వస్తుంది. ఇలా కాదని ఈ గుడిలో కాకుండా వేరే ఎక్కడైనా పెళ్ళిళ్ళు జరిగితే వాళ్ళకి బాగోదు అనేసి నమ్మకం అండి. ఇంకా అందుకని ఎవరైనా కానీ ఇదే గుడిలో పెళ్లి చేసుకుంటారు మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళందరూ కూడాను. ఈ రోజుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా గ్రాండ్గా చేసుకోవాలి అనుకుంటే ఇక్కడే పెళ్లి చేసుకుని ఆ తర్వాత రోజు రిసెప్షన్ పెట్టుకోవడమో గ్రాండ్గా అలా చేస్తారు. కానీ పెళ్ళి మాత్రం ఇదే గుడిలో జరుగుతుందండి ప్రతి ఒక్కరికి. మా మ్యారేజ్ కూడా చాలా సింపుల్గానే జరిగిందండి. పెద్ద హంగామా ఏమీ ఉండదు, పెద్ద పెద్దగా డెకరేషన్ జరగడం అలాంటిది ఏమీ ఉండదండి. ఇంకా మీకు చెప్పలేదు కదా, మాకు ఎంగేజ్మెంట్ కూడా ఏం జరగలేదు, డైరెక్ట్గా పెళ్ళేనండి.
పెళ్లి చూపులు కానీ ఎంగేజ్మెంట్ జరగడం కానీ ఇవేమీ తెలియదు మాకు. డైరెక్ట్గా పెళ్ళేనండి, ఎంగేజ్మెంట్ లేదు ఏమీ లేదు. ఇంకా అలా ఫస్ట్ మీకు పెళ్లి కూతురిని చేసినప్పుడేమో వైట్ శారీ ఏమో పెళ్లి కూతురిని చేసినప్పుడు, ఆ తర్వాత ఇందాక గ్రీన్ కలర్ శారీ చూపించాను కదా అదేమో పెళ్లి చీర అండి, పట్టు చీర. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఎల్లో కలర్ శారీ ఉంటుంది, ఇదేమో తలంబ్రాల చీర అనేసి ప్రతి ఒక్కరికి ఎల్లో కలర్ శారీ తీస్తారు. ఇలా మూడు చీరలండి. మా తమ్ముడేమో ఇక్కడ కాళ్ళు కూడా కడిగేస్తున్నాడు. మా తమ్ముడు అప్పుడు సెవెంత్ క్లాస్ అనుకుంటా, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడే ఉండేవాడు, నేనేమో అమ్మ దగ్గర ఉండేదాన్ని. ఇంకెలా జరిగిందండి మా మ్యారేజ్ అయితేనే. మ్యారేజ్కి సంబంధించిన స్టోరీ కూడా అంటే ఎలా జరిగింది ఏంటి అనేసి తెలుసుకోవాలని మీలో కూడా కొంతమందికి ఉండొచ్చు కదా అనేసి డీటెయిల్స్గా చెప్తున్నానండి. ఒకరైతే నన్ను కామెంట్లో అడిగారు పూర్తిగా చెప్పు సీత అనేసి, అందుకని అసలు మా రిలేషన్ ఏంటి, మ్యారేజ్ ఎలా జరిగింది, ఏంటి, ఎక్కడ జరిగింది అనేది అంతా కూడా క్లియర్గా చెప్తున్నానండి. లేదంటే మ్యూజిక్ పెట్టేద్దామనేసి అనుకున్నాను నేను. ఒకవేళ మ్యూజిక్ పెట్టేసినా కానీ ఇవన్నీ చెప్పడానికి ఉండదు కదా. నేను వేరేలా కూడా వీడియో పెడదామనేసి అనుకున్నానండి. ఎలా అంటే ఇప్పుడు ఈ ఫొటోస్ అన్నీ కూడా పెన్ డ్రైవ్లోకి ఎక్కించి ఆ పెన్ డ్రైవ్లోంచి అంటే వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఫొటోస్ వచ్చి మ్యూజిక్ పెట్టేద్దామనేసి అనుకున్నాను. పెన్ డ్రైవ్లోకి ఎక్కించి ఇవన్నీ చేయాలంటే అదంతా పెద్ద ప్రాసెస్, వీడియో పెట్టడానికి లేట్ అవుతుంది కదా అనేసి ఇలా డైరెక్ట్గా నా ఫోన్లోనే నేను వీడియో అయితే తీసేశాను. ఈ ఫొటోస్ అన్నిటిలోనూ అసలు మేకప్ ఏమీ వేయని పెళ్లి కూతురునండి నేను, నిజంగా చెప్తున్నాను. అది లాక్మే వాళ్ళది పౌడర్ అనేసి ఒకటి ఉండేది, అదొక్కటి మా మేనకోడలు తెగ రాసేసేవారు నాకు. అంతకు మించిన మేకప్ ఏమీ లేదండి. అంటే ఈ రోజులతో పోల్చుకుంటే ఇప్పుడు అనుకోండి రకరకాల క్రీమ్స్ అని, మాయిశ్చరైజర్స్ అని, లిప్స్టిక్లు అని అన్నీ పెడుతున్నారు కదా, అప్పుడు ఏమీ లేదు అసలు, ఒక పౌడర్ తప్ప లిప్స్టిక్లు అని, హెయిర్ స్టైల్స్ అని అలాంటివి ఏమీ లేవండి అప్పట్లోనూ. చాలా న్యాచురల్గా ఉండేవారు పెళ్లి కూతుర్లు. అందులోనూ ఆ వెనకాల జడ విషయం గురించి చెప్పుకుంటేనండి అది ఎంత బరువు ఉండేదోనండి. వెనకాల ఇలా మెల్ల లాగేస్తూ ఉండేవి, టైట్గా కట్టేసేవారు. ఈ ఫొటోస్ అన్నీ నాకు బాగానే నచ్చుతాయి కానండి, నాకు వేసిన జడ మాత్రం నాకు అస్సలు నచ్చదండి ఇప్పటికీ. చూస్తేనే నవ్వు వస్తుంది. ఆ పువ్వులేమో ఎక్కడో పైన నెత్తి మీద పెట్టేశారు, అలా ఎలా పెట్టారమ్మా అనేసి ఇప్పటికి కూడా అడుగుతాను నేను మా అమ్మని. ఈ రోజుల్లో పెళ్లి కూతుర్ని చూసి కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఒరిజినాలిటీ చూసామంటే వాళ్ళు వీళ్ళేనా అనేసి మనమే గుర్తుపట్టలేకపోతున్నామండి, అంత అలా మేకప్ వేసేస్తున్నారు కదా. ఈ రోజుల్లో విషయం గురించి చెప్పుకుంటే వెనకాల పెట్టే జడలు కూడా చాలా తేలిగ్గా వస్తున్నాయండి, చాలా మోడల్స్లోనూ వస్తున్నాయి, చాలా తేలిగ్గా వస్తున్నాయి. ఇంకా ఆ శారీస్కైనా ఆ బ్లౌజెస్కైనా చాలా డబ్బులు పెట్టేస్తున్నారండి. ఇంకా మేకప్ వేయించుకోవడం అని, ఇంకేంటంటే శారీ ప్రీ ప్లీటింగ్ చేయించుకోవడం అని, ఇంకా గోల్డ్ విషయానికి వస్తే మెడలో కూడా రకరకాల సెట్లు అనేవి వచ్చేస్తున్నాయి కాబట్టి అన్నీ పెట్టేసుకుంటున్నారు పెళ్లి కూతుర్లు. మా నాన్నగారు లేరు కాబట్టి పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళిద్దరూ కాళ్ళు కడిగారు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కువగా మా పెద్దమ్మ వాళ్ళ దగ్గరే ఉండేదాన్ని. మా పెద్దనాన్నకి ఇద్దరు అబ్బాయిలు కాబట్టి ఇంట్లో ఆడపిల్లని నేనే కాబట్టి చాలా బాగా చూసుకునేవారు వాళ్ళు. ఇక్కడ తమ్ముడేమో అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉండేవాడు.
ఇంక ఇదిగోండి చివరిగా ముహూర్తం టైం కూడా వచ్చేసింది. ఆగస్ట్ ఇరవయో తారీఖు రెండు వేల పదమూడు గురువారం రాత్రి తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాలకి పెళ్ళండి. తెల్లవారుజామున పెళ్ళిళ్ళు జరిగితే మాత్రం చాలా నీరసం వచ్చేస్తుందండి. వాళ్ళ ఫేస్లో అసలు లుక్ అనేది ఏమీ ఉండదు, నీరసం వచ్చేస్తుందండి పెళ్ళి అయ్యేసరికి అయితేని. ఇక్కడ మా ఫేస్లు చూసినట్టయితే బాగా డల్ అయిపోయాయి లాస్ట్కి వచ్చేసరికి. పెళ్ళయ్యి ఇదంతా జరిగేసరికి నాకు తెలిసి తెల్లవారుజామున నాలుగు, నాలుగున్నర ఆ టైం అయితే అయిపోతుంది. ఇంకా అందులోనూ చిన్న వయసు ఒకటి, ఈ ఫొటోస్ అంటేనే చిరాకు వచ్చేస్తుందండి ఆ టైంలోను. ఇప్పుడున్న ఈ రోజుల్లో పిల్లలకైతే ఎక్కువగా ఫొటోస్ మీద ఫోకస్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఫొటోస్ ఎలా దిగాలి, ఎలా స్టిల్ ఇవ్వాలి, ఎలా చూడాలి, ఇదంతా బాగా తెలుస్తుంది. పన్నెండు సంవత్సరాల క్రితం అయితే ఫోటోకి ఎలా స్టిల్స్ ఇవ్వాలో కూడా తెలియదండి. వాళ్ళు కెమెరామ్యాన్ పిలిచి ఒకసారి చూడమంటే చూడడం, నవ్వమంటే నవ్వడం, అంతే. ఇంకా అంతకు మించి అసలు ఏం తెలీదు. ఇప్పుడు అనుకోండి వాళ్ళు నవ్వమని చెప్పక్కర్లేదు, ఎలా నవ్వాలో ఎలా స్టిల్స్ ఇవ్వాలో వీళ్ళే వాళ్ళు చెప్తున్నారు ఈ రోజుల్లో ఉన్న వాళ్ళైతేని. ప్రతానం చేసినప్పుడేమో తెల్ల చీర ఉంటుంది, ఆ తర్వాత ఏమో పట్టు చీరతో సగం పెళ్ళి అవుతుంది, ఆ తర్వాత ఏమో ఈ ఎల్లో కలర్ శారీతోనే ఈ తలంబ్రాలు వేసుకోవడం, తాళి కట్టడం, ఇదంతా కూడా ఈ పసుపు చీరతోనే అవుతుందండి మాకైతేని. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా జరుగుతుందంటండి ఇవన్నీ కూడాను. ఇక్కడ చివరిగా జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారు. నాకైతే ఈ ఫొటోస్ అన్నీ కూడా అన్నీ బాగా నచ్చుతాయండి. ఫొటోస్ అన్నీ బాగుంటాయి, బాగా తీశారు ఆ బాబాయ్ అయితేని. మాకు తెలిసిన వాళ్ళేనండి. ఫొటోస్ అయితే చాలా బాగా తీస్తాడు అతను. నాకు ఓనీల ఫంక్షన్ జరిగినప్పుడు కానీ, మెచ్యూర్ ఫంక్షన్ జరిగినప్పుడు కానీ, పెళ్ళికైనా దేనికైనా ఆ బాబాయ్ ఫొటోస్ తీశారు. అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆ పైన ఆ పువ్వులోటే అక్కడ చూపిస్తున్నారు చూడండి, ఆ ఒక్కటే పైకి పెట్టేశారు, అదొక్కటే చిరాకు వస్తుంది నాకు. ఇప్పుడున్న రోజుల్లో ట్రెండ్ మొత్తం మారిపోయిందండి, అంతా డబ్బుతోనే పని. మనోళ్ళు చీరలు కూడా కట్టుకోలేకపోతున్నారు ఈ రోజుల్లోనూ. శారీ ప్రీ ప్లీటింగ్ చేయించేసుకుని పెళ్లి కూతుర్లు ఆ చీరలన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నారు. పెళ్లి టైం వచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని లోపలికి తీసుకెళ్ళడం, ఆ శారీ వెంటనే కట్టేయడం, తీసుకొచ్చేయడం. కానీ అప్పుడైతే అలా కాదండి. పంతులేమో ఒకవైపు కేకలేసేస్తూ ఉంటారు, ఇంకొక వైపు ఏమో చీర కట్టాలి అంటే పెళ్లి కూతురికి వెనకాల వాళ్ళు కూడా భయపడేవారు. ఆ కొత్త పొట్టు చీరేమో కట్టడానికి తొందరగా అవ్వదు, వెనకాల వాళ్ళేమో కేకలేసేస్తారు. ఇవన్నీ కూడా అందరి లైఫ్లోనూ ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే కదండి ఇవన్నీని. ఇంకా ఇదిగోండి ముందుగా జీలకర్ర బెల్లం పెట్టడం, ఆ తర్వాత ఏమో తాళి కట్టడం, చివరిగా ఇక్కడ తలంబ్రాలు వేయడం దగ్గరికి అయితే వచ్చింది. ఇంకా మధ్య మధ్యలో ఇలా స్టిల్స్ అయితే ఉంటాయి. ఈ చీరలన్నీ కూడా ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయండి. కానీ వాటిని బీరువాలో పెట్టుకుని అలా చూడడమే కానీ మనం ఇప్పుడు కట్టుకుందామంటే ఒక్క బ్లౌజ్ కూడా సరిపోవట్లేదు. ఏదన్నా మ్యాచ్ చేద్దామా అనేసి అనుకున్నా అంతగా సెట్ అవ్వట్లేదండి. శారీస్ అన్నీ బాగుంటాయి, అవన్నీ కూడా బీరువాలో పెట్టి అలా చూసుకుంటూ ఉంటాను. మా ఆయనేమో ఎన్ని చీరలు ఉన్నాయో నీకు, ఎన్ని చీరలు ఉన్నాయో నీకు అనేసి అంటూ ఉంటారు. అవన్నీ పెళ్ళి దగ్గర నుంచి ఉన్న చీరలు, వాళ్ళు వీళ్ళు పెట్టిన చీరలు అనేసి నేను అంటూ ఉంటాను. ఒక నెలకు ఒకసారైనా మా ఇద్దరు గొడవ వస్తూ ఉంటుందండి. బీరువా నిండా నీ బట్టలే ఉన్నాయనేసి వాళ్ళు అంటారు, అవన్నీ పెళ్ళప్పుడే అనేసి నేను అంటూ ఉంటాను.
ఇక్కడ చివరిలో ఫ్రెండ్స్ అందరూ గిఫ్ట్లు ఇస్తారు కదా, ఇంకా అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్లో ఉంటాయి. మా తమ్ముడు చూడండి ఇక్కడ ఎంత చిన్నపిల్లోడు. ఇక్కడ మా తమ్ముడిని చూస్తే ఇప్పుడు మా పెద్దోడు కూడా అలానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. మా పెద్దోడు మా తమ్ముడు సేమ్ పనులన్నీ ఒకటేనండి. ఇక్కడ ఫొటోస్లో చూసేసరికి ఫేస్ కూడా మా పెద్దోడిది తమ్ముడిది ఒకలా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇవన్నీ కూడా ఫ్యామిలీ ఫొటోస్ అండి. ఈ వీడియో లెంత్ మాత్రం కాస్త ఎక్కువే అయిపోయిందండి. నేనైతే సింపుల్గా ఒక పది నిమిషాల్లో ఫొటోస్ అన్నీ చూపించేసి ఏదో ఒక మ్యూజిక్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ తర్వాత అనిపించింది ప్రతి ఫోటోని క్లియర్గా చూపిద్దాము, అంటే ఇంట్రెస్ట్ ఉండి మనల్ని చూడాలి అనేసి అనుకున్న వాళ్ళే కదా మ్యారేజ్ ఆల్బమ్ చూపించు సీత అనేసి అడిగారు. వాళ్ళ కోసమైనా కొంచెం క్లియర్గా చూపిద్దామనేసి ప్రతి ఫోటోని క్లియర్గా చూపిస్తూ ఏదన్నా మ్యూజిక్ పెట్టినా మీకు బోర్ కొట్టేస్తుంది కదా అనేసి నేనే నాకు వచ్చిన నాకు తెలిసిన మాటలు ఏయో వాక్కుంటా వచ్చేసానండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదే నా పెళ్లి చీర. చాలా అమాయకంగా ఉంటాం ఆ టైంలోను. ఇంకా లాస్ట్కి అరుంధతి నక్షత్రం చూపించడం, ఇవన్నీ కూడా లాస్ట్ ఫొటోస్. ఎప్పటి నుంచో మా మ్యారేజ్ ఆల్బమ్ ఒక వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. ఫైనల్గా ఈ రోజుకైతే కుదిరిందండి. ఇంకా ఎప్పుడన్నా నాకు వీలైతే కనుక ఒక ఐదారు నిమిషాల్లో అయిపోయేలాగా ఈ పిక్స్ అన్నీ కూడా షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ పిక్ నా ఫేవరెట్ అండి. అసలు ఎంత ఇష్టం అంటే నాకు ఈ ఫోటో అంటే చాలా ఇష్టము. అలా చూసుకునే కొలది చూడాలనిపిస్తుంది నాకు ఎంత ఇష్టమో ఆ పిక్చర్ అయితేని. ఇంకా ఫైనల్గా ఇలా మా ఫొటోస్ అయితే షేర్ చేసేసానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. బాయ్.